bhaskars area YouTube channel స్వాగతం. ap TET 2024 notification విడుదలైన తర్వాత చాలా మంది అభ్యర్థులకు మరి ap TET 2024 notification కు మేము దరఖాస్తు చేసుకోవాలా అనే అనుమానం రేకెత్తింది. ఆల్రెడీ మేము గత ఏపీ టెట్ పరీక్షల్లో క్వాలిఫై అయ్యాం. ప్రస్తుతం ap TET 2024 notification కు మేము కూడా దరఖాస్తు చేయాలా అనే అనుమానం చాలా మందికి వస్తుంది. మరి ఏపీ టెట్ పరీక్షను ఎన్నిసార్లైనా మీరు రాసుకోవచ్చు. కానీ ఏపీ టెట్ ఒక్కసారి క్వాలిఫై అయితే దాని యొక్క వ్యాలిడిటీ లైఫ్ టైం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు మీరు ఒక్కసారి ఏపీ టెట్ క్వాలిఫై ఉంటే చాలు, ఆ మార్కులను మీరు జీవితాంతం ఉపయోగించుకోవచ్చు. మరి ఏపీ టెట్ మరలా ఇప్పుడు రాయాలా రాయకూడదా అనేది మీ ఇష్టం. మీరు ఒకవేళ గతంలో వచ్చినటువంటి మార్కుల కన్నా ఇంకా ఎక్కువ మార్కులు పెంచుకోవాలనుకుంటే ఇప్పుడు మీరు రాయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 150కి 130 వచ్చినా ఇంకా మాకు కావాలి 140 అనుకుంటే మళ్ళీ మీరు అప్లై చేసి రాసుకోవచ్చు. లేదు నాకు 130 మార్కులు చాలా ఎక్కువగా వచ్చాయి, వీటితో నేను సాటిస్ఫై అయ్యాను అని అనుకుంటే మీరు మరలా రాయాల్సిన అవసరం లేదు. మరి రాయాలా వద్దా అనేది ఎందుకు ఇక్కడ క్రూషియల్ అవుతుంది అంటే ఏపీ టెట్ లో వచ్చినటువంటి మార్క్స్ మరలా ఏపీడిఎస్సిలో వెయిటేజ్ 20% ఉంటుంది కాబట్టి ఏపీ టెట్ చాలా మంది మరలా మరలా రాస్తూ ఉంటారు వారి యొక్క స్కోర్ ను పెంచుకోవడానికి. కానీ ఒక్కసారి ఏపీ టెట్ క్వాలిఫై అయితే ఆ మార్కులు అనేవి మీకు జీవితాంతం వ్యాలిడిటీ ఉంటుంది. మరో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మరి ఏపీ టెట్ లో ఏ మార్కులను తీసుకుంటారు అనే సందేహం కూడా చాలా మందికి వస్తుంది. ఏపీ టెట్ లో మరి మీరు ఫర్ ఎగ్జాంపుల్ గత 2011 నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ టెట్ పరీక్ష నిర్వహిస్తోంది. మరి ఏపీ టెట్ లో మీకు ఇప్పటికే దాదాపుగా 5 సార్లు వరకు ఏపీ టెట్ రాశారు. మరి ఆ 5 సార్లు మీరు ఏవైతే ఎక్కువ మార్కులు సాధించి ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టెట్ లో మీకు 90, సెకండ్ టెట్ లో 95, థర్డ్ టెట్ లో 70, ఫోర్త్ టెట్ లో 120, ఫిఫ్త్ టెట్ లో 105, ఈ విధంగా వచ్చాయనుకోండి. మరి మీకు ఫోర్త్ టెట్ లో 120 మార్కులు వచ్చాయి కాబట్టి దాన్నే మీకు ఏపీ టెట్ స్కోర్ గా తీసుకోవడం జరుగుతుంది. అంటే మీరు రాసిన టెట్లన్నిట్లో ఏదైతే హైయెస్ట్ స్కోర్ వచ్చి ఉంటుందో దాన్ని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఏపీ టెట్ సర్టిఫికేట్ జీవితకాలం చెల్లుబాటు, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనగా టెట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. టెట్ క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్ గడువును 7 సంవత్సరాల నుంచి జీవిత కాలానికి పొడిగిస్తున్నట్లు కేంద్ర విద్యాశాఖ మంత్రి రమేష్ పోఖ్రియాల్ తెలిపారు. 2011 నుంచి ఇది వస్తుందని పేర్కొన్నారు. ఇప్పటికే 7 ఏళ్ల కాలం గడిచిన అభ్యర్థులకు తాజాగా టెట్ సర్టిఫికేట్లు ఇవ్వడానికి రాష్ట్రాలు చర్యలు తీసుకోవాలని సూచించారు. మరి గతంలో అయితే ఏపీ టెట్ క్వాలిఫై అయినటువంటి వారికి 7 సంవత్సరాలు మాత్రమే వ్యాలిడిటీ ఉండేది. మరి ప్రభుత్వం 2011 తర్వాత నుంచి క్వాలిఫై అయినటువంటి వారికి ప్రభుత్వం లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇక్కడ 2011 అంటున్నామంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ టెట్ నిర్వహించడం కూడా 2011 నుంచే ప్రారంభించింది కాబట్టి మరి అప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ మీ జీవితంలో ఒక్కసారి టెట్ క్వాలిఫై అయితే చాలు, మీరు జీవితాంతం ఆ ఏపీ టెట్ సర్టిఫికేట్ ను ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇదే సమాచారాన్ని మనకు GOMS No. 65 లోను అలాగే GOMS No. 69 లో కూడా పేర్కొనడం జరిగింది. మరి ఈ జీవోలు చదువుకున్నట్టయితే మీకు అర్థమవుతుంది. దీంతో పాటు ap tet notification information bulletins లో కూడా ఈ సమాచారం ఉంది. మరి ఏపీ టెట్ పరీక్ష 150 మార్కులకు నిర్వహిస్తారు. ఈ 150 మార్కులకు ఓసీ వారైతే 60% అంటే 90 మార్కులు, బీసీ వారైతే 50% అంటే 75 మార్కులు, SC ST PH ex service men వారైతే 40% అనగా 60 మార్కులు వచ్చినట్టయితే క్వాలిఫై అయినట్టుగా పరిగణించడం జరుగుతుంది. ఇలా క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ అనేది మనకు లైఫ్ టైం ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, AP TET certificate or marks memo shall remain valid for life time in accordance with NCTE guidelines June 9, 2021 అని పేర్కొనడం జరిగింది. కాబట్టి మీ యొక్క TET certificate life time validity ఉంటుంది. ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో కూడా చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ marks memo or certificate validity period అని కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా మరి పేర్కొనడం జరిగింది. AP TET certificate shall be valid for life time in accordance with NCTE guidelines అని ఇవ్వడంతో పాటు there is no restriction on the number of attempts and a person can take attend any number of times for acquiring ap TET certificate. అలాగే ఏపీ టెట్ ఎగ్జామ్ రాయాలంటే ఇన్నిసార్లే రాయాలన్న లిమిట్ లేదు, ఎన్నిసార్లైనా మీ జీవితంలో రాసుకోవచ్చు. అలాగే ఒక్కసారి టెట్ క్వాలిఫై అయితే ఆ సర్టిఫికేట్ లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. మరి చాలా మంది ఏపీ టెట్ కు అప్లై చేసేటటువంటి అభ్యర్థులకు ఈ సందేహం ఉంటుంది. మరి ఈ సందేహాన్ని క్లారిఫై చేయడానికి ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఇది ఏపీ టెట్ వ్యాలిడిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.